ఒక నిమిషం మేడం, ఒక నిమిషం.
ఏం
रसूल भाई कितनी देर है?
ఆ, Right, okay Sir.
start.
చెప్పు.
ఇంగ్లీషా, తెలుగా?
తెలుగు తెలుగు.
తెలుగు కాదు కాదు,
ఇదంతా తెలుగు అయిపోయాగా.
వీళ్ళు లేటుగా వచ్చారు, అయిపోయినాక వచ్చారు.
ఇప్పుడు వేరే ప్రెస్.
నమస్కారం, నేను doctor Shilpi Reddy, clinical director, KIMS Cuddles Mother and Child Centre, Kondapur, Hyderabad. ఈ సంవత్సరం మిసెస్ మామ్ సీజన్ nine twenty twenty ఫైవ్కి స్వాగతం, సుస్వాగతం. ఈ సంవత్సరం మేము season nine with nine core values అనే విషయంగా ముందుకు తీసుకెళ్ళనున్నాము. హైదరాబాద్లో November twenty ninth and thirtieth, December sixth and seventh ఇలా నాలుగు రోజులు జరపనున్నాము. అదేవిధంగా ముంబై థానే ఆ, కిమ్స్లో నవంబర్ నైన్త్, బెంగళూరు మహదేవ్పుర కిమ్స్లో నవంబర్ సిక్స్టీన్త్ చేయనున్నాము. గర్భిణీ స్త్రీలు వాళ్ళ హస్బెండ్స్ కపుల్ కింద ఈ ఈవెంట్కి రావచ్చు. ఇది ఒక ఫ్రీ ఈవెంట్. ఈ ఈవెంట్లో మీరు ఒక ఆరోగ్యకరమైన ప్రెగ్నెన్సీకి ఏం చేయాలి, దానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఆరోగ్యరీత్యాయే కాకుండా ఒక మంచి హ్యాపీ ప్రెగ్నెన్సీ, సంతోషంగా ప్రెగ్నెన్సీ ఎలా గడపాలి, అపోహలు, అనుమానాలు, చాలా రకాల ఏ- ఏదో ఒక బ్యాడ్ ఎన్వైరన్మెంట్లో నుంచి బయటికి వచ్చి ఒక ఆహ్లాదకరమైన ఎన్వైరన్మెంట్లో ప్రెగ్నెన్సీని, బేబీని ఎలా పెంచాలి, ఎలా ఒక మంచి న్యాచురల్ నార్మల్ ప్రెగ్నెన్సీని డెలివరీ వైపు తీసుకెళ్ళాలి, గర్భ సంస్కార విలువలు, మంచి ఆహార నియమాలు, మంచి ఎక్సర్సైజ్ పద్ధతులు, వీటన్నిటినీ కలగూర కింద చేసిందే మిస్సెస్ మామ్. మీరందరూ ఖచ్చితంగా రావాలి. మీరు ఈ నంబర్కి రిజిస్టర్ అవ్వండి అండ్ ఖచ్చితంగా మీరు మీకోసం మేము చూస్తూ ఉంటాం.